ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హీరో సల్మాన్ ఖాన్ పై కాల్పులు, పరిస్థితి విషమం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బాలీవుడ్ స్టార్ సల్మాన్ ఖాన్ ఇంటి ముందు కాల్పులు జరిగినట్లు తెలుస్తుంది. ఆదివారం తెల్లవారుజామున 5 గంటల ప్రాంతంలో ఈ ఘటన జరిగినట్లు సమాచారం. ఈ రోజు ఉదయం ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు బైక్పై వచ్చి ముంబై బాంద్రాలోని సల్మాన్ ఇంటి ముందు గాలిలో 2 రౌండ్లు కాల్పులు జరిపినట్లు తెలుస్తుంది. ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి గాయాలు కాలేదు. సమాచారం అందుకున్న పోలీసులు కాల్పులు జరిపిన వారిని గుర్తించేందుకు ప్రయత్నిస్తున్నారు. సల్మాన్ ఖాన్ ఇంటి దగ్గరలోనే సీసీ కెమెరాల ద్వారా నిందితులను పట్టుకునేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ఈ ఘటన జరిగినప్పుడు సల్మాన్ ఖాన్ ఇంట్లోనే ఉన్నాడు. ఇప్పటికే సల్మాన్ ఖాన్కు చాలాసార్లు హత్య బెదిరింపులు వచ్చిన సంగతి తెలిసిందే. ఇప్పుడు సల్మాన్ ఖాన్ ఇంటి ముందు కాల్పులు జరగడంతో అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి latest updates అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.